నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మొన్న పెద్దిరెడ్డి, ఇప్పుడు బుగ్గన, వీరిరువురు మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఏంటి హాట్ టాపిక్ అంటే బీజేపీలోకి వీరిరువురు చేరబోతున్నారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. అందులో వాస్తవం ఎంత, నిజానిజాలు ఏంటని చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వైసీపీ శ్రేణులు మానసికంగా కుంగిపోవడానికి కూడా ప్రత్యర్థులు ఈ ప్రచారం చేస్తున్నారా అనే ఒక అనుమానాలు కూడా కలుగుతుంది. ఎందుకంటే ఈ పరిస్థితులు బాగా లేవని నేతలే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారా, ఇవన్నీ కూడా కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వైసీపీలో ఏం జరుగుతుందో ఇప్పుడు పెద్ద ఎత్తున ఆసక్తికరంగా మారింది. వైసీపీ కీలక నేతలు పార్టీ మారుతున్నారనే ప్రచారం పెద్ద ఎత్తున రాజకీయాల్లో కుదుపు కుదుపుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీలో పరిస్థితులు కొంత గందరగోళంగా మారినటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎన్నికలకు ముందు మార్పు చేర్పుల్లో భాగంగా పలువురు నేతలు పార్టీలు మారగా ప్రస్తుతం ఓటమితో ఉన్నటువంటి కొంత బలహీన పడిపోయిందని మరికొందరు తట్టాబుట్టా వైసీపీ నుంచి సర్దుకొని పెద్ద ఎత్తున బయటికి వచ్చేస్తారు, పార్టీని వీడుతున్నారనే ప్రచారం జరుగుతోంది. ఇందులో సీనియర్ నేతలు, మాజీ సీఎంగా ఉన్నటువంటి జగన్కు అత్యంత సన్నిహితులుగా పేరున్నటువంటి పొలిటికల్ సర్కిల్స్లో విస్తృతంగా చర్చ కూడా దారితీస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా వైసీపీలో కీలక నేతలుగా ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ముఖ్యమైనటువంటి శాఖలకు మంత్రులుగా పనిచేసినటువంటి నేతలు కూడా ఇవాళ పార్టీ మారుతున్న ప్రచారం పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాకరేపుతుందని చెప్పుకోవాలి. అప్పుడు పెద్దిరెడ్డి, ఇప్పుడు బుగ్గన వంతుగా ఖచ్చితంగా ఈ పార్టీ మార్పు ప్రచారం జరుగుతుందని చూడాలి. ఎందుకంటే ఫలితాలు వెలువడిన తర్వాత వెంటనే పుంగనూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీని వీడతారనే ప్రచారం పెద్ద ఎత్తున వినిపించింది. ఆయన బీజేపీలోకి చేరతారనే ప్రచారం జోరుగా సాగింది. అయితే రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి తనయుడు మిథున్ రెడ్డి ఆ ప్రచారాన్ని ఖండించి ఊహాగానాలకి కొంత పులి స్టాప్ పెట్టారు. అయితే ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రి మాజీగా ఉన్నటువంటి ఆయన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి బీజేపీలో చేరతారని కొంత కొత్తగా ప్రచారం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతోంది. దీంతో రాయలసీమ వైసీపీ శ్రేణుల్లో తీవ్రమైనటువంటి కలకలం చెలరేగుతోంది గత కొంతకాలంగా. ఉమ్మడి కర్నూలు జిల్లా డోన్ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బుగ్గన వైసీపీలో కీలక నేతగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి మూడో ప్రయత్నంలో ఓడిపోయారు. సో బుగ్గనపై కేంద్ర మాజీ మంత్రి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో పీఏసీ చైర్మన్ గా, రెండు వేల పంతొమ్మిది నుంచి ఆర్థిక శాఖ మంత్రిగా ఐదేళ్లు కొనసాగినటువంటి బుగ్గన మాజీ సీఎం జగన్కు అత్యంత సన్నిహితుడు. గత ప్రభుత్వంలో తరచూ ఢిల్లీ పర్యటనకు వెళ్లి అప్పులు, ఇతర మార్గాల ద్వారా రాష్ట్రానికి నిధులు సమీకరణలో కూడా బుగ్గన కీలక పాత్ర వహించారని చెప్పుకోవాలి. సో అయితే అదే కాదు, కొత్తగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అప్పుల రూపంలో నిబంధనలకు విరుద్ధంగా నిధుల సమీకరణ కూడా జరిగిందని, ఆర్థిక శాఖలో చాలా అవకతవకలు కూడా జరిగాయని కూడా పెద్ద ఎత్తున బుగ్గన పైన ఆరోపణలు వినిపిస్తుంది. మరోవైపు ప్రధానంగా కేసుల నుంచి రక్షణ కోసం ఇవాళ బీజేపీలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయనే ఒక వాదన బలంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వినిపిస్తుంది. ఎందుకంటే ఆర్థిక శాఖపై ప్రత్యేకంగా శ్వేతపత్రం ప్రచురిస్తామని ప్రకటించింది ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి టీడీపీ కూటమి పార్టీ. దీంతో బుగ్గనపై ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతోంది. ఈ పరిస్థితుల్లో కేసుల నుంచి రక్షణ కోసం ఖచ్చితంగా బుగ్గన బీజేపీలో చేరే అవకాశం ఉందనే ఊహాగానాలు ప్రధానంగా వినిపిస్తుంది. ఇక ఓటమి తర్వాత కొంత బుగ్గన వైసీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్కి కొంత దూరంగా ఉంటుందని కూడా కొంత తెలుస్తోంది. మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల అభ్యర్థులతో జగన్ నిర్వహించినటువంటి సమీక్షా సమావేశానికి కూడా బుగ్గన హాజరు కాలేదని కూడా కొంతమంది చెప్తున్నారు. దీంతో ఆయన పార్టీ మార్పుపై వస్తున్నటువంటి ఊహాగానాలకు మరింత బలం చేకూరినట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. సో ఇప్పుడు విద్యాధికుడైనటువంటి బుగ్గన జగన్కు అత్యంత సన్నిహితంగా మెలిగారు.
ఓటమిలో కొంత మానసికంగా కుంగిపోవడంతో ఆయన బయటికి రావడం లేదని బుగ్గన మద్దతుదారులు కూడా కొంత చెబుతున్నారు. ఒక్క ఓటమితో వైసీపీని కొంత వీడాల్సినటువంటి పరిస్థితి లేదని, బీజేపీలో చేరతారనే ప్రచారం అంతా కూడా కల్పితమని, కావ కేవలం ప్రతిపక్షాలు కొంత గిట్టనటువంటి వాళ్ళ దుష్ప్రచారంగానే కొంత బుగ్గనపై ఈ విధంగా చేస్తున్నారనేది కూడా ఆయన వర్గీయులు చెప్తున్నారు. అయితే why not one seventy five అంటూ పోటీ చేసినటువంటి వైసీపీ కేవలం పదకొండు సీట్లే పరిమితం అవటం ఆంధ్రప్రదేశ్లో, ఇప్పట్లో పార్టీ కోలుకునే పరిస్థితి కూడా లేకపోవటం, కనీసం కోలుకుంటుందనే నమ్మకం కూడా లేకపోవటం, ఆయన పార్టీ మారాలని నిర్ణయించుకుందారని కూడా మరికొందరు కూడా కొంత ఆ కొంత ఆ వాదనకు బలం చేకూర్చేలా కూడా కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇటు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా తమిళనాడు, కర్ణాటకలో కూడా కొంత ఆయన మైనింగ్ వ్యాపారాలు కూడా ఉండటం, సిమెంట్ వ్యాపారాలు ఉన్నాయని కూడా కొంత ప్రచారం అయితే జరుగుతుంది. భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం తమను ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే ఖచ్చితంగా బీజేపీలో ఉంటే కేంద్రంలో అధికారం ఉంది కాబట్టి ఖచ్చితంగా సేఫ్ జోన్లో ఉండొచ్చు అనే ఒక అంచనా కూడా ఇవాళ బుగ్గన భావిస్తున్నట్టు తెలుస్తుంది. మరో ప్రచారం కూడా జరుగుతుంది. ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నటువంటి బుగ్గన బీజేపీలోకి వెళ్ళడానికి ప్రయత్నాలు ముమ్మరం చేసినట్లు కూడా మరికొంతమంది చెప్తున్నటువంటి మాట. అయితే ఇవాళ ప్రధానంగా తాను పార్టీ మారుతున్నట్లు వస్తున్నటువంటి ప్రచారాన్ని అయితే మాత్రం బుగ్గన ఖండిస్తున్నారు. మరోవైపు తనపై ఫేక్ ప్రచారం చేస్తున్నారంటూ కూడా చెప్తున్నారు. సో చూడాలి మొత్తం మీద బుగ్గనకైతే ఈ కేసుల భయం, మరోవైపు ఆర్థిక లావాదేవీలు అనేక అంశాల మీద కొంత భయపడుతున్నట్టు తెలుస్తుంది. చూద్దాం మరి పార్టీ మారతారా లేదంటే కనుక వైసీపీలోనే కొనసాగుతారా. Wait and see. For more videos please watch hashtag U.